కూకట్పల్లి నియోజకవర్గంలోని బోయిన్పల్లిలో మల్కాజిగిరి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా తెలంగాణ కార్మిక శాఖ మంత్రి మల్లారెడ్డి, MLA Madhavaram Krishnarao, corporator Mudda Narsing Yadav, market committee chairman Narendra గౌడ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ తెలంగాణలో MLA ఎన్నికల్లో ఏ విధంగా అయితే TRS పార్టీకి పట్టాభిషేకం కట్టారో అదేవిధంగా ఎంపీ అభ్యర్థిని కూడా గెలిపించాలని కార్యకర్తలను కోరారు.
మొట్టమొదటిసారి మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ హైదరాబాద్ నగరంలో కూకట్పల్లి మీద దేశమంతా కూడా కూకట్పల్లి చూశారు. నిజంగా ఇంతకుముందు మన నరేంద్ర అని చెప్పాడు, బోయినపల్లిలో ఉన్నటువంటి మహిళా సోదరమణులు బ్రహ్మాండమైన పనిచేసి గల్లీ గల్లీ తిరిగి మీటింగులు పెట్టినప్పుడు కూడా ఎంతో బ్రహ్మాండంగా చేశారు. మహిళా సోదరుమణులకు ఏదైతే మాట ఇచ్చినామో నేను ఎలక్షన్ ముందు నెరవేర్చే బాధ్యత నాది. ఈ పార్టీ మన ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే, మనకు కాళేశ్వరం కావాలి, మన హైదరాబాద్ నీళ్లు కావాలి అంటే కాళేశ్వరం కంప్లీట్ కావాలి, హైదరాబాద్ నగరానికి కాదు నీళ్లు మంచి నీళ్ళు ఎక్కువ రావాలంటే కాళేశ్వరం కావాలి. మరి ఇప్పుడున్నటువంటి మంత్రులను, MLAలు మనం ఎంపీలను ఏ రకంగా అయితే గెలిపించుకుంటే వాళ్ళు ఢిల్లీలో కొట్లాడి కొన్ని వేల కోట్ల రూపాయలు తెచ్చి మనకున్నటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే ఈ 16కు 16 గెలిపించవలసినటువంటి బాధ్యత కార్యకర్తల మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మంత్రి మల్లారెడ్డి మాట్లాడుతూ పార్లమెంట్లో 2 ఎంపీ స్థానాలు ఉంటేనే తెలంగాణ రాష్ట్రం సాధించిన కేసీఆర్ తెలంగాణలో 16 స్థానాలు గెలిపిస్తే బంగారు తెలంగాణ చేయడం కష్టమేమీ కాదని మంత్రి మల్లారెడ్డి అన్నారు. తను ఎంపీగా గెలవడంతో MLA మాధవరం కృష్ణారావు చేసిన కృషి మర్చిపోనని, కూకట్పల్లి అభివృద్ధిలో తన వంతు సాయం ఉంటుందని మంత్రి మల్లారెడ్డి అన్నారు.
ఎందుకంటే 2 సీట్లు ఉన్నప్పుడే మన తెలంగాణ రాష్ట్రం సాధించిండు. ఇప్పుడు 16 సీట్లు ఉంటే మనం మొత్తం భారతదేశంలోనే ఒక ఊపు ఊపొచ్చు. అందరూ కూడా మన వైపే చూస్తున్నారు. ప్రతి ఒక్క ప్రాంతీయ పార్టీలు కూడా మన సీఎం వైపే చూస్తున్నారు. కాబట్టి మనకు మంచి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మనకు గొప్ప అవకాశం, ప్రతి ఒక్కరం కూడా ఒక సైనికుని మాదిరిగా ఈ ఎలక్షన్లో ప్రతి ఓటు కూడా ఇంపార్టెంట్, ఎంపీ ప్రతి సీటు కూడా ఇంపార్టెంట్. కాబట్టి మనం అందరం కూడా కష్టపడి చేస్తే పెద్ద మెజార్టీతోటి మనం ఎట్లయినా గెలుస్తున్నాం. కానీ భారీ మెజార్టీతోటి మనం గెలిపించే బాధ్యత మన అందరి మీద ఉన్నది. దయచేసి మనం అందరం కూడా ఒక 20 దినాలు కష్టపడితే భారతదేశం అంతా కూడా మన సీఎం కేసీఆర్ గారు తప్పకుండా శాసిస్తాడు. దాన్ని దశ దిశ అన్ని కూడా నిర్దేశిస్తాడు.